నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. అమరావతి మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన krishnam raju ఎట్టకేలకు అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత విచారణలో ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అవేంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఏ వన్గా ఉన్న krishnam raju ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన తర్వాత విచారణలో కొన్ని వ్యాఖ్యలు చేశారు మేడం. ఆ వ్యాఖ్యలు ఏంటంటే ఏం చెప్తారు మేడం?
ఒకటి, ఆయనకి ఇంత జరిగినా కూడా ఆయనలో పశ్చాత్తాపం లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అంటే నాకు నచ్చరు, తెలుగుదేశం అంటే నాకు నచ్చదు, అందుకనే నేను ఇలాంటి వ్యాఖ్యలు చేశాను. ఇంకోటి ఏంటంటే, నాకు బాగా ఎలివేషన్ ఇచ్చింది జర్నలిస్ట్గా సాక్షి, ముఖ్యంగా కేఎస్ఆర్ నన్ను పిలుస్తారు, అందుకోసమని నాకు ఇష్టం ఇక్కడ. ఆ ఇష్టం మీద నేను ఇలా మాట్లాడా. నన్ను నేను ప్రూవ్ చేసుకోవటానికంటే ఒక జర్నలిస్ట్గా ఆయన ఆలోచించకుండా ఒక పార్టీ పరంగా ఆయన ఎదగడం కోసం చూసుకున్నాడు. ఆయన అంత ఓపెన్గా చెప్తుంటే అసలు మా ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చదు నా మాటలు, మా కుటుంబంలో ఉండే ఎవరికీ నచ్చవు నేను ఇలా మాట్లాడడం. నేను చాలాసార్లు నన్ను పిలిచారు, నేను చాలాసార్లు కమెంట్స్ చేశాను అంటున్నాను. అంటే ఆయనలో ఎక్కడా కూడా అయ్యో నేను ఇలా మాట్లాడడం తప్పు అని కానీ, ఆడవాళ్ళని ఇలా అన్నాను నేను, ఇది చాలా అనుచితం అని కానీ ఆయనలో ఇప్పటికి కూడా ఏ కోసైనా లేదు. అంటే ఇంకా ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం ఆయన ఈ పని చేశాడో మీకు అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి కోసం. తర్వాత ఇదంతా కూడా ఎవరైనా చెప్పి చేయించారా అని అడిగితే దానికి సమాధానాలు దాటేశాడు. అంటే ఇక్కడ ఈ స్క్రిప్ట్ అనేది కృష్ణం రాజుకి కొమ్మినేని గారు ఇచ్చారా, అయితే సజ్జల ద్వారా కొమ్మినేని గారికి వచ్చి కొమ్మినేని గారి ద్వారా krishnam raju గారికి వచ్చిందా, లేదు పైన తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఈ రకంగా మాట్లాడండి అమరావతి విషయంలో మీరందరూ కూడా ఒక స్టాండ్ తీసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ సమన్వయ కమిటీ పెట్టుకుని తప్పు లేకపోయినా తప్పులు ఎత్తి చూపించండి, లేని దాంట్లో సృష్టించండి అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు అమరావతి పునర్నిర్మాణం జరుగుతోంది, అమరావతి ఒక పెద్ద రాజధానిగా ఏర్పడబోతోంది, హైదరాబాదు మించి అది తయారవబోతోంది అనే బాధతోటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్లో భాగంగా సజ్జల మళ్ళా రీఎంట్రీ ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు సజ్జల మళ్ళా ఇన్ అండ్ అవుట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి తరఫున ఆయనే మాట్లాడతారు. కాబట్టి సజ్జల చెప్పి కొమ్మినేనికి, కొమ్మినేని ఇతని చేత చెప్పించారా ఎవరు కృష్ణం రాజుతోటి, అంటే అమరావతి పరువు తీసి, అమరావతి మహిళల పరువు తీసి, అంతే కదండి. ఇప్పుడు అసలు బుద్ధి లేని మాటలు ఏంటంటే అక్కడ అమరావతి మహిళలను ఎవరన్నారండి అంటారు వీళ్ళు వైసీపీ వాళ్ళు. అసలు అమరావతి మహిళలను అనకపోవటం ఏంటి? అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అని ఆయన అన్నాక అది అమరావతి అనేది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అన్నాక మహిళలందరినీ అన్నట్టే కదా, అమరావతి చుట్టుపక్కల ఉండే వాళ్ళని అన్నట్టే కదా. కొత్తగా ఏమన్నా ఇప్పుడు కల్పించి చెప్తున్నారా ఎవరైనా? సో ఇవాళ కృష్ణంరాజు మాట్లాడిన మాటలు విన్నాక అసలు నీకు అంత ఓకేనయ్యా కృష్ణంరాజు గారు, మీరు చాలా కరెక్ట్గా మాట్లాడారు అనుకుంటే మరి పారిపోవడం ఎందుకు? నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు మీరు పారిపోయారు? ఎందుకు దాంకున్నారు? ఎందుకు ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు వైసీపీ వాళ్ళందరూ? మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ జగన్మోహన్ రెడ్డి మీ వెనకాల ఉన్నాడు అనుకుంటే మీరు ధైర్యంగా ఎదుర్కోండి. పోలీసులు వస్తే మీరు ఇంట్లో ఇంటి తలుపులు బార్లా తెరిచిపెట్టి రండి అరెస్ట్ చేసుకోండి నేను ఎదుర్కొంటాను అనాలి. తలుపులు తాళాలు పెట్టేసి మహిళలు వచ్చి తిరగబడతారని పరారైపోయి ఇప్పుడు మళ్ళీ ఈ మాటలేంటి అంటే వీళ్ళందరూ కూడా లేనిపోని ఒక బింకం చూపించుకోవటం. తెలుసు వాళ్ళు మాట్లాడింది తప్పని తెలుసు. అసలు మహిళలను ఒక మాట అంటేనే తప్పు, అలాంటిది మొత్తం గంపగుత్తగా మొత్తం అమరావతి మహిళలను అంటే ఎవడు ఊరుకుంటాడండి? అసలు ఇదే మీరు ఒకసారి అమరావతి మహిళలకు దొరికుంటే ఏ కీలుకు ఆ కీలు విరిచి చూపించి ఉండేవాళ్ళు. కానీ అది పద్ధతి కాదు కాబట్టి ఇంత జరుగుతుంది. మీకు మర్యాదగా ఇప్పుడు అంటే జైలుకి తీసుకెళ్లారు, రిమాండ్ విధిస్తారు మీకు. కాబట్టి కృష్ణంరాజు చేసింది నూటికి నూరు శాతం తప్పండి. ఇవాళ కొమ్మినేని విషయంలో జడ్జిమెంట్ వచ్చి ఉండొచ్చు, నేను దాని గురించి నేనేమి కమెంట్ చేయను, ఎందుకంటే జడ్జెస్ ఇచ్చిన జడ్జిమెంట్ మీద మనం మాట్లాడకూడదు. కాకపోతే ఏంటంటే కొమ్మినేని వ్యంగ్యంగా నవ్వడం అయితే తప్పు, అది అది ఎవడు కాదని లేని సత్యం అది. సరే, ఇంకా వాళ్ళు ఏమన్నారు వీళ్ళు ఏమన్నారు మనకు అనవసరం. కొమ్మినేని ఏ రకంగా బయటకు వచ్చారు ఇవన్నీ మనం మాట్లాడద్దు, మాట్లాడాల్సిన పని లేదు. ఇప్పుడు రేపటి నుంచి కొమ్మినేని మళ్ళీ కేఎస్ఆర్ లైవ్ షో చేసుకుంటాడు, ఆయన రేపు రెచ్చిపోతాడు, ఒక అది ఆయన ఇష్టం, ఏమైనా చేసుకునివ్వండి, మనకి సంబంధం లేదు. అది
కృష్ణంరాజు విషయానికి వస్తే ఇంకా తర్వాత ఆయన శిక్ష పడుతుందా లేదంటే ఏం చెప్తారు మేడం?
ఖచ్చితంగా పడాలండి, ఇది చిన్న విషయం కాదు. కృష్ణంరాజు గారికి మాత్రం శిక్ష పడకపోతే అప్పుడు న్యాయ వ్యవస్థ మీద ప్రజల్లో నమ్మకం సన్నగిల్లిపోతుంది. ఖచ్చితంగా పడి తీరాలి, ఇది చిన్న విషయం కాదు. అంటే ఒక మన మహిళల మనోభావాలు దెబ్బతీసే విధంగా మహిళల క్యారెక్టర్ మీద వాళ్ళు మాట్లాడినప్పుడు, ఇప్పుడు వర్రా రవి రవీందర్ని అరెస్ట్ చేశారు కదా, మరి ఊరికే అరెస్ట్ చేశారా? షర్మిల గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తేనే కదా, అప్పుడు కూడా వెనకేసుకొచ్చింది కదా ఈ వైసీపీ. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి ఉందా అసలు అనకూడదు మనం, ఎందుకంటే సొంత చెల్లెల విషయంలో అలా మాట్లాడిచ్చాడు. ఇంకా ఈ మహిళల గురించి ఏం పట్టించుకుంటాడు ఆయన, అమరావతి మహిళల గురించి? అంటే ఇవన్నీ ఏ రకంగా తీసుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ మహిళా లోకం కావచ్చు, ప్రజలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళా పదవిలోకి వచ్చినా మళ్ళా ఎమ్మెల్యే అయినా కూడా మహిళల్ని గౌరవించడు, మహిళలకే ముప్పు. కాబట్టి ఇతను అసలు ఈ రాష్ట్రం నుంచే తరిమేయాలని అనుకోవాలి వాళ్ళు. అసలు వాళ్ళు పులివెందుల్లో అతన్ని గెలిపించకూడదు. నేను పులివెందుల పులిని అంటాడు. ఇప్పుడు మీరు తీసుకుంటే కనుకైతే Pawan Kalyan సంబంధం లేని పిఠాపురంలో నెగ్గారు. ఇతను ఎవరు లోకేష్ గారు సంబంధం లేని మంగళగిరిలో ఓడిపోయి మళ్ళీ ఆయన పెద్ద మెజార్టీతో గెలిచారంటే they proved themselves. అందుకని ఇవాళ నిజంగా ఆయన పులివెందుల పులి అనుకుంటే ఎక్కడ కష్టమో అక్కడ నిల్చుని నెగ్గి చూపించమనండి జగన్మోహన్ రెడ్డి.
కదా, అప్పుడు ఒప్పుకుంటారు ఎవరైనా.
అవును.
ఇవాళ మీరు అమరావతిలో నిల్చుని వచ్చే ఎన్నికల్లో ఎవరు జగన్మోహన్ రెడ్డి చూపించమనండి, ఎమ్మెల్యేగా నిల్చుని గెలిచి చూపించమనండి, అప్పుడు మనం ఒప్పుకుంటాము ఈ కృష్ణంరాజు మాట్లాడిన మాటలు తప్పు కాదు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చాలా సరైన మనిషి అని మనం అప్పుడు ఒప్పుకుందాం.
అవును.
కాబట్టి ఇవాళ కృష్ణంరాజు చేసిన తప్పుకి ఆయన దొరికాడు, ఇంకా సిగ్గు లేకుండా ఆయన సమర్థించుకున్నాడు, విషయాలు చెప్పలేదు, చెప్పిస్తారు, కంగారు లేదు, అన్నీ వస్తాయి బయటికి. కాబట్టి రేపు ఏం జరుగుతుందో చూద్దాం.
మేడం, గతంలో మనం చూసుకున్న పోసాని కృష్ణమురళి కూడా సేమ్ స్క్రిప్ట్ సజ్జల ఇస్తేనే, సాక్షి వాళ్ళు ఇస్తేనే నేను మాట్లాడాను, అసభ్యకరంగా మాట్లాడాను అని వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
అదే ఇప్పుడు మీరు అన్నది కరెక్ట్. పోసాని ఒప్పుకున్నాడు అంటే పోసానికి అప్పుడు ఇంత అనుభవం లేదు, రాజకీయ అనుభవం లేదు.
అవును.
అతను ఒక సినిమా స్క్రిప్ట్ రాసుకునేవాడు, ఒక సినిమా నటుడు, డైరెక్టర్ అట్లా కాబట్టి ఒప్పుకున్నాడు.
అవును.
ఇప్పుడు కృష్ణంరాజుకి కూడా రాజకీయ అనుభవం లేదు కాబట్టి ఒక జర్నలిస్ట్గా ఈయన కూడా కొంచెం గట్టిగా బెదిరించేసి భయపడి చెప్పచ్చు, ఫలానా వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చారు అని.
అవును.
చూద్దాం పోసానిలాగా బయటపడతాడా లేదు భయపడి నోరు విప్పడా అనేది మనం వేచి చూద్దాం.
Thank you madam.